కొన్ని రోజుల ముందు ఎన్టీఆర్ వార్ 2 సినిమాపై నారా రోహిత్ కొన్ని అభ్యంతరకరమైన కామెంట్స్ చేశారనేలా ఓ ఆడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. తాను కూలీ సినిమా చూశానని, బాగుందని, కానీ వార్ 2 సినిమా చూడనని, చూసే ఉద్దేశం కూడా తనకు లేదని, చూడమని కూడా ఎవరికీ చెప్పనని రోహిత్ మాట్లాడినట్టుగా ఉన్న ఆ ఆడియో కారణంగా నందమూరి ఫ్యాన్స్ మధ్య కాస్త అపోహలు వచ్చాయనే కామెంట్ కూడా వినిపించాయి. అయితే తాజాగా ఆ ఆడియో ఫేక్ అనే విషయం తేలిపోయింది. స్వయంగా నారా రోహిత్ దీనిపై క్లారిటీ ఇవ్వడంతో ఇది క్లియర్ అయిపోయింది. ఆగస్టు 27న రిలీజ్ అవుతున్న తన సుందరకాండ మూవీ ప్రమోషన్స్లో బిజీగా ఉన్న నారా రోహిత్ తాజాగా ఓ ఇంటర్వ్యూలో నెట్టింట వైరల్ అయిన వార్ 2 ఆడియో గురించి మాట్లాడారు. ఆ ఆడియోను తాను వినలేదని చెప్పిన రోహిత్ దాని గురించి స్పందించాలని అనుకోవటం లేదని తేల్చి చెప్పాడు. అంతేకాదు, ఎన్టీఆర్ తనకు మంచి ఫ్రెండ్ అని, తనతో ఎప్పటి నుంచో సినిమా చేయాలని అనుకుంటున్నట్టు కూడా రోహిత్ చెప్పాడు. మంచి కథ దొరికితే తప్పకుండా ఎన్టీఆర్తో సినిమాలో నటిస్తానని చెప్పాడు ఈయన. దీంతో నారా రోహిత్ మాట్లాడినట్లుగా వచ్చిన ఆడియో పక్కా ఫేక్ అని తేలిపోయింది. దాంతో పాటే సోషల్ మీడియాలో ఇన్ని రోజులుగా రేగిన రచ్చ కూడా సమసిపోయింది. ప్రస్తుతం నారా రోహిత్ చెప్పిన మాటలు నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి.